సర్పంచుల ఐక్యత. సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే. సర్పంచుల పెండింగ్ బిల్లు వెంటనే సర్పంచుల ఐక్యత.
చెల్లించాలి.
సర్పంచుల ఐక్యత.
వైఖరి సర్పంచుల బిల్లులను వెంటనే
నశించాలి. చెల్లించాలి.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో 31 నుంచి 5వ తారీఖు వరకు వివిధ నియోజకవర్గాలలో జనహిత పాదయాత్ర అనేది చేయడం జరుగుతుంది. మరి వారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞత తెలియజేస్తూ, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు గడుస్తున్నా మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్కరోజు కూడా జనాల మధ్యలోకి వెళ్ళి, జనక్షేత్రంలోకి వెళ్ళి, ప్రజలలోకి వెళ్ళి మరి ప్రజల యొక్క సమస్య పట్టించుకునే పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా మరి మీనాక్షి మేడం గారు ముందుకొచ్చి ఈ రాష్ట్ర పరిస్థితులను వారు తెలుసుకోవడానికి వచ్చి మేము స్వాగతిస్తూనే, మరి మీనాక్షమ్మ మా సర్పంచ్లో రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల గురించి కూడా మీ పాదయాత్ర భాగం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు sircilla జిల్లా కేంద్రం నుంచి సర్పంచులందరి పక్షాన మేము వారిని కోరుతున్నాం. ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో రాష్ట్ర పరిస్థితుల పరంగా కావచ్చు, నియోజకవర్గాలలో అభివృద్ధి విషయంలో కావచ్చు, వారు ఏ విధంగా అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో మీరు వెళ్తున్నటువంటి నియోజకవర్గంలో మీకు నచ్చినటువంటి ఏదైనా ఒక గ్రామంకి వెళ్ళి ఈ 2019-24 సంబంధించినటువంటి సర్పంచులు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రైతు వేదిక అయితేనేమి, శ్మశాన వాటిక, డంపింగ్ యార్డు, వివిధ కుల సంఘ భవనాలు, మహిళా సంఘ భవనాలు, డ్రైనేజీలు, సీసీ రోడ్లు, పల్లె ప్రకృతి వనాలు, ఇలా చెప్పుకుంటూ పోతే 2019 నుంచి 24 వరకు సర్పంచులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. మరి పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సర్పంచులు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు మేము వెంటనే చెల్లిస్తాం, అధికారంలోకి వచ్చినాక మాట్లాడి ఈరోజు సర్పంచులు పెండింగ్ బిల్లులు అడిగితే అర్ధరాత్రి అరెస్ట్ చేసి, ఉద్యమాలు చేసేటువంటి సర్పంచులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో దోమలలో వండేటువంటి పరిస్థితి వస్తున్నది. ఈ రాష్ట్రంలో ప్రజాపాలన అన్నప్పుడు ఆ ప్రజాపాలనకు తగ్గట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలన లేదు. గ్రామాలలో ప్రథమ పౌరులైనటువంటి మాకే ఇలాంటి పరిస్థితి ఉంటే ఈ రాష్ట్రంలో మిగతా ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి ఈ ప్రజాక్షేత్రంలోకి మీరు వెళ్ళిరు కాబట్టి ప్రజల వద్దకు వెళ్ళి ఈ విషయం తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు ఈ విషయం మేము మాట్లాడుతున్నామంటే సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు అసెంబ్లీలో మాట్లాడుతూనే వాళ్ళకు 700-800 కోట్లు ఇయ్యాలే, వాళ్ళకు విడతల వారీగా ఇస్తామని చెప్పేసి మాట్లాడినటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పటి వరకు 20 నెలలు గడుస్తున్నా సర్పంచ్ పెండింగ్ బిల్లుల మీద ఏమాత్రం కూడా మాట్లాడతారంటే ఇది కక్ష సాధింపు చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి అమ్మ, మీరు గ్రామాలలోకి వెళ్ళండి. ఇప్పుడు మేము ఏదైతే చెప్పినామో, అభివృద్ధి కార్యక్రమాలు చేసినామో, ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో మీరు తిరగండి. మేము చేసిన పనులు నిజమా కాదా తెలుసుకోండి. అధికారులతో రివ్యూ చేయండి. ఆ తర్వాతనే సర్పంచులకు న్యాయబద్ధమైన డిమాండ్ ఏదైతుందో ఎంబీ రికార్డు చేసుకొని అప్పుడున్నటువంటి కలెక్టర్, అప్పుడున్న ప్రభుత్వం ఆదేశాల మేరకు మాత్రం చేసినటువంటి పనులు ఉన్నాయి. ఎంబీ రికార్డు చేసుకున్నాము. ఈ సర్పంచులందరూ ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇక భూములు కుదబెట్టినాం, భూములు అమ్ముకున్నాం, భార్య పిల్లల మీద బంగారాన్ని కుదబెట్టి కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి నేటికి పెండింగ్ బిల్లుల కోసం దీనమైన పరిస్థితుల్లో సర్పంచులు ఉన్నారంటే ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి మేము మీనాక్షమ్మకు చెప్తున్నాం. ఎందుకంటే మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ ముఖ్యమంత్రి ఎట్లా ప్రజాక్షేత్రంలో ప్రజల క్షేమం గురించి కానీ సర్పంచుల యొక్క బాధలు కానీ ఏ రోజు కూడా పట్టించుకోలేదు. కాబట్టి మీరన్నా యొక్క సర్పంచుల యొక్క సమస్యలను, మీరన్నా ఈ రాష్ట్రంలో పరిస్థితులను, ప్రజలకు ఇచ్చినటువంటి పరిస్థితులను కూడా మీరు ఒకసారి ప్రజాక్షేత్రంలో చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా సర్పంచులకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఏదైతున్నాయో ఆ పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించి మీరు స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సూచిస్తున్నాం. ఇంకొక విషయం, ఈ గ్రామాలలో 60-70 ఏళ్ళ సంవత్సరాల నుంచి చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి గాంధీ ఏదైతే స్వరాజ్య గ్రామాల యొక్క అభివృద్ధి కలలు కన్నారో అలాంటి కలలను నిరూపితం చేసినటువంటి ఈ పల్లెలకు ఢిల్లీ నుంచి 20 అవార్డ్స్ వస్తే తెలంగాణ రాష్ట్రానికి 20కి 20 అవార్డులు ఈ యొక్క పారిశుద్ధ కార్యక్రమంలో మేము అవార్డ్స్ తీసుకొచ్చుకున్నామంటే 2019-24 సర్పంచుల యొక్క శ్రమ ఎంతో దాగి ఉందో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. మరి ఇప్పుడు నేటికి 20 నెలలు అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ గ్రామాలలో సీజనల్ వ్యాధులతో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలా గ్రామాలు మొత్తం కూడా పారిశుద్ధ్యం పడకనేసింది. ఇలా చెత్త బండి తిరగలేని పరిస్థితి ఉన్నది. ఎందుకు తిరుగుతారంటే డీజిల్ లేదని చెప్పేసి వారు మాట్లాడుతూ ఉన్నారు. సర్పంచులైన మాకు 10 లక్షల నుంచి కోటి రూపాయల దాకా పెండింగ్ ఉండి ఒకవైపు మేము బాధపడుతూ ఉంటే 20 నెలల నుంచి కార్యదర్శులు కూడా అరకొర జీతాలతోని వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు కదా. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ఎక్కడ ఉంది? గ్రామాలను ఎందుకు చిన్న చూపు చూస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి ఇకనైనా మీనాక్షి మేడం గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల పట్ల, సర్పంచ్ల పరిస్థితి పట్ల, గ్రామాలలో ఒకవైపు చీకటి మయమైపోయినాయి, లైట్లు పెట్టే పరిస్థితి లేదు, చెత్త తీసే పరిస్థితి లేదు, మౌలిక వసతులు అందించే పరిస్థితి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదు. మరి దేనికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని చెప్పేసి కూడా మీరు ఈ మీ పాదయాత్రలో వాటిని భాగం చేసి ప్రత్యక్షంగా మీరు ప్రజల మధ్యలోకి వస్తున్నారు. కాబట్టి ఈ విషయాల మీద మీరు ఒకసారి అధ్యయనం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ మినిస్టర్ లేక విద్యా వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడింది. మేము ఎందుకు చెప్తున్నామంటే దేశ భవిష్యత్తు విద్యార్థులపైన ఆధారపడి ఉంది కాబట్టి ఇలా హాస్టళ్లలో ఉన్న విద్యార్థులు మొత్తం కూడా ఫుడ్ పాయిజన్ అయి వాళ్ళు చనిపోయే పరిస్థితి ఉన్నా ఇప్పటికి వాటి మీద ప్రక్షాళన చేయలేక హాస్టల్ విద్యార్థులు కూడా తినలేని పరిస్థితి, చదువుకోలేని పరిస్థితి. వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి దేశ చరిత్రలోనే మాకు వసతులు లేవని పాదయాత్ర చేసే పరిస్థితి వచ్చిందంటే అసలు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఎక్కడుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మాట్లాడుతున్నాం. ఇలాంటి ఎన్నో సమస్యలు కూడా సర్పంచులు రాసిన పెండింగ్ బిల్లులను మీరు స్పందించి వెంటనే చెల్లించిన తర్వాతనే సర్పంచులు కుటుంబాలను కూడా మీరు ఆదుకోవాలి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతూ, ఏదైతే మీరు చొప్పదండిలో కూడా మీ షెడ్యూల్ ప్రకారం కార్యక్రమం ఉందో మరి కార్యక్రమంలో కూడా ఈ యొక్క ప్రభుత్వం సర్పంచుల పక్షాన ఈ మీనాక్షి మేడంను కూడా కలిసే అవకాశం మాకు కల్పించాలి. ఈ పాదయాత్రలో భాగంగా సర్పంచులు కూడా జనహితలు అన్నప్పుడు మేము కూడా ప్రజలమే కాబట్టి మా గోడును వినిపించేటువంటి సమయాన్ని కూడా చొప్పదండి నియోజకవర్గంలో ఏదైతే మీ పాదయాత్ర ఉందో అక్కడ సర్పంచులైన మాకు కలిసే అవకాశం కూడా కల్పించాలి. సర్పంచుల యొక్క సమస్యకు వెంటనే పరిష్కారం చూపెట్టాలని రాజన్న sircilla జిల్లా కేంద్రం నుంచి గౌరవ సర్పంచులందరి పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
రోజు రాజన్న sircilla జిల్లా కేంద్రంలో సర్పంచులమందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 20 నెలలు గడుస్తున్నా సర్పంచులను పట్టించుకున్న పాపాన పోలేదు. మంత్రికి, ముఖ్యమంత్రికి, పంచాయతీరాజ్ ముఖ్యమంత్రికి, ఇక్కడున్న ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వ వీప్ గారికి కూడా మేము కలిసినాం. ఆయన కూడా పట్టించుకున్న పాపాన పోలేడు. ఎందుకంటే ఈరోజు రోజు గ్రామాల్లో తిరుగుతుండు కాబట్టి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కూడా మా సర్పంచుల బాధలేందో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన జడ్పీటీసీ నుంచి ఇప్పుడు ప్రభుత్వ విప్ దాకా వచ్చిండు కాబట్టి గ్రామాల సమస్యలు తెలుసు, గ్రామ సర్పంచుల సమస్యలు తెలుసు. కాబట్టి ఆయన చొరవ తీసుకొని నటరాజు మేడం గారిని చొప్పదండి నియోజకవర్గంలో మమ్మల్ని కల్పించే ప్రయత్నం చేయాలని మేము ఆయన కోరుచున్నాం. అలాగే ఇదివరకు కూడా ముఖ్యమంత్రిని కల్పిస్తానని కూడా ఆ రోజు కూడా మాకు మోసం జరిగింది. ఆ మోసాన్ని కూడా మేము గమనించి మేము మేడం కలసడానికి కూడా మీరు టైం ఇస్తే ఓకే, లేదంటే మేము వేరే పద్ధతులలో కూడా మేడంను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే దయచేసి మేము మీకు విన్నపించుకునేది ఏంటంటే మా సర్పంచుల తరపున ఆ మేడంను కలిసే ఏర్పాట్లు ప్రభుత్వ చీఫ్ విప్ ఆది శ్రీనివాస్ గారు చేయాలని మేము కోరుచున్నాం. అలాగే ప్రభుత్వం డబ్బులు ఇవ్వకుండా ఆత్మహత్యలకు ప్రేరేపిస్తుంది. సర్పంచులకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు, ధైర్యంగా ముందుండి పోరాడదాం. పోరాటాలే, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు అన్న అప్పటి మన కవులు చెప్పిన ప్రకారం మనం పోరాడుతూనే ఉందాం. మన బిల్లులు వచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టేది లేదు. ఈ మాకు మద్దతుగా రైతులు, ప్రజా సంఘాలను, విద్యార్థి సంఘాలను కూడా మేము ఐకమత్యం చేసి మునుముందు కూడా మేము ఉధృతంగా మేము ఉద్యమాలు చేస్తాం. మా బిల్లు వచ్చేంత వరకు ఈ గవర్నమెంట్ విడిచిపెట్టలేదని మేము రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున, సర్పంచుల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో తాజా మాజీ సర్పంచ్ల మన 2019 నుంచి 24 వరకు చేసినటువంటి సర్పంచ్లు అందరూ ఎంతో కష్టపడి అప్పుడు ఆ సర్పంచ్లు, అప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని ఈ పని చేయాలి, ఆ పని చేయాలని పల్లె ప్రగతి, అలాగే డంపింగ్ యార్డులు, రైతు వేదికలు, ఇట్లా ఎన్నో గవర్నమెంట్ ఇచ్చిన పనులన్నీ అప్పులు చేసి భూములు తాకట్టు పెట్టి ఆ పని చేసిన బిల్లులు ఈ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు గవర్నమెంట్ ఇస్తలేదు, మేము రాగానే ఈ సర్పంచ్లకు బిల్లులు చెల్లిస్తామని చెప్పి ఇప్పుడు మాట తప్పిండు. అలాగే ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్లో మేము చూసినాం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుర్రు, మాకు మేము వచ్చేసరికి సర్పంచులు లేరు, సర్పంచుల పీరియడ్ అయిపోయింది, మేమెందుకు ఇవ్వాలని ఆ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడున్న అప్పుడు కట్టిన ప్రభుత్వం ప్రజల సొమ్ముతో కట్టిన ఆ కలెక్టరేట్లు కానీ సెక్రటరేట్ కానీ అందులో కూర్చుని మీరు పరిపాలిస్తలేరా? ఎందుకు ఈ సర్పంచ్లకు ఇంకా వేరే ఇప్పుడు కాళేశ్వరం కట్టిన ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తిలు కడతలేరా? మా ఓన్లీ సర్పంచ్ల బిల్లులకే మీరు కట్టలేకపోతురా? కావాలని అనగదొక్కే విధంగానే తప్ప మీరు ఈ సర్పంచ్లను అనగదొక్కే విధంగా చేస్తున్న కుట్ర తప్ప ప్రజాపాలన అని చెప్పుకుంటూ నిజంగా నియంతృత్వ పాలన జరుగుతుంది, ప్రజాపాలన కాదు. ఇది పూర్తిగా సర్పంచ్లను టార్గెట్ చేసి మళ్ళీ ఎలక్షన్లు అంటే గ్రామాల్లో ఉన్న యువకులు, యువత రాజకీయాల్లోకి రావాలంటారు. యువత భయపడే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఆ సర్పంచ్లను అనగదొక్కే విధంగా ప్రయత్నం చేస్తుంది. సర్పంచులందరూ ఐక్యంగా ముందు ముందు కూడా మా బిల్లులు చెల్లించకపోతే మేము పోరాటాలు ఉద్రిక్తం చేసి ప్రభుత్వాన్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. మాకు 2 సంవత్సరాలు అవుతుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, మిద్దితో పాటు చెల్లించాలని మా సర్పంచ్ల ఫోరం తరఫున డిమాండ్ చేస్తాము.